డిజిటల్ హైవేగా రూపుదిద్దుకుంటున్న హైదరాబాద్ టు బెంగళూరు హైవేలో అటు మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కి, ఇటు పోల్పల్లి సెజ్, అటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి, ఇటు రీజనల్ రింగ్ రోడ్ కి చేరువలో ఉన్న బాలానగర్ హైటెక్ పార్క్ లో ఇన్వెస్ట్ చేయండి. భవిష్యత్తు బంగారుమయం చేసుకోండి. Contact number eight five double zero one double five two double five.
Tadepalli camp ఆఫీసులో ఎమ్మిగనూరు పంచాయతీ కొలిక్కొచ్చింది. ఎమ్మిగనూరు వైసీపీ ఇన్ఛార్జిని మరోసారి మార్చారు సీఎం జగన్. ఇన్ఛార్జిగా ఉన్న మాచాని వెంకటేశ్వర్లను తప్పించిన అధిష్టానం మాజీ ఎంపీ బుట్టా రేణుకను నియమించింది. సీఎం సమక్షంలో ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి అంగీకారంతో బుట్టా రేణుకను నియమించింది హైకమాండ్. త్వరలోనే ప్రకటన రానుందని వైసీపీ ప్రతినిధులు చెబుతున్నారు. మొదట మాచాని వెంకటేశ్వర్లను ఎమ్మిగనూరు ఇన్ఛార్జిగా హైకమాండ్ ప్రకటించింది. వైసీపీ క్యాడర్లో వ్యతిరేకత రావడంతో మరోసారి మాచానిపై అధిష్టానం సర్వే చేయించింది. సర్వేలో ఆశించిన ఫలితాలు రాకపోవడంతో బుట్టా రేణుకను నియమించింది హైకమాండ్.